Hi buddies, guess చేయండి ఇది ఎక్కడో ఏమనుకుంటున్నారు మీరు కూడా. వీడియో అయితే పూర్తి వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది ఈ బడా గణేష్ ఎక్కడ నుండి ఏంది కథ అని చెప్పేసి. లాస్ట్ వీడియో అయితే మంచిగా వచ్చింది, లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది ఈ గణేషుడి గురించి ఏంది కథ అని, హైదరాబాద్లో ఎక్కడ అని చెప్పేసి. Welcome back to our YouTube channel, నేను మీ Srinu visit. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనం హైదరాబాద్లో ఉండి ఖైరతాబాద్ గణేష్ని అయితే చూడకుంటే మంచిది కదండి. సో అందుకోసం ఫస్ట్ టైం అయితే ఇంకా నేనైతే ఫస్ట్ టైం నేను వెళ్ళడం కూడా మా ఫ్రెండ్కి ఫోన్ చేసాను. మా ఫ్రెండ్ వచ్చి ఖైరతాబాద్ గణేష్కి అయితే వెళ్దాం రా వస్తావా అంటే సరేలే వెళ్దాం పదా అని చెప్పేసినాను. సో ఇంక మేమైతే ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరినామంట. అప్పటికే లేచాను, లేచి ఇంకా ఫ్రెష్ అయ్యేసి మేమైతే హైదరాబాద్ నుండి ఖైరతాబాద్కి అయితే వెళ్ళిపోతాం. మేము హైటెక్ సిటీలో ఉంటాం. ఇక్కడ నుండి చూడండి ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది, వీకెండ్ కదా, అది కాక సాటర్డే. సో ఎక్కడ పట్టినా రెడ్ అంటే మ్యాప్లో చూస్తే రెడ్ గ్రీన్ ఎల్లోనే ఉంటుంది, అంతే ట్రాఫిక్ అంటే ఫుల్గా ఉంటుంది అనమాట ఇక్కడ వచ్చి. సో ఇక్కడికి వచ్చి కొంచెంసేపు ఆగేసి మా ఫ్రెండ్ కాలేజీని చూసుకున్నాము. అక్కడ చూడండి ఒక పెద్ద ప్యాలెస్, కానీ అది ప్యాలెస్ అప్పట్లో ఏమో, ఇప్పుడైతే అది హాస్పిటల్గా మారింది. నాకైతే భలే నచ్చింది అనమాట, చాలా అంటే చాలా బాగుంది. అది ఒకప్పుడు రాజులు ఇలాంటి ప్యాలెస్లో ఉన్నారంటేనే చాలా గ్రేట్ అసలు, ఎంత బాగుందంటే అంత బాగుంది. బయట నుండి నాకు చాలా మంచిగా అనిపించింది, లోపల ఎట్లుంటుంది. ఇంక వచ్చే దారిలో అయితే శివుడిని అయితే అక్కడ పెట్టేసిన. ఈ మధ్య ఈ హైదరాబాద్లో ఈ నేను చూడగా ఫస్ట్ టైం చాలా తక్కువ అయితే కనిపిస్తున్నాయి వినాయకుడి విగ్రహాలు, చాలా అంటే చాలా తక్కువ కనిపిస్తున్నాయి. అప్పుడైతే గల్లీ గల్లీకి ఒకటి కనపడేది, ఇప్పుడైతే అసలు చాలా తక్కువ కనపడుతుంది. అట్లీస్ట్ మేము ఇంత ఈ నుంచి ఖైరతాబాద్కి పోయే మధ్యలో మహా అంటే ఒక 10 కనిపించినాయి అంతే, అంతకుమించి ఎక్కువ కనిపించలే. దాదాపు మేము ఒక 23, 40, 30 కిలోమీటర్స్ వరకు జర్నీ చేసినప్పుడు మధ్యలో మాకు కనపడింది 10 మాత్రమే. అంటే కిలోమీటర్కు 10 కిలో అని వేసుకున్నా కూడా కిలోమీటర్లకు ఒక విగ్రహం పెట్టుకున్నా కూడా అంత లేవు. సో మొత్తానికి అయితే మేమైతే మొత్తం కవర్ చేసుకుంటూ నిదానంగా అయితే మనమైతే ఖైరతాబాద్కి అయితే వచ్చేసినాం. ఇది తెలుసు కదా మీకు అందరికీ సచివాలయం అండి, మన హైదరాబాద్లో అతి పెద్ద సచివాలయం అంటే ఇదే అనమాట. సో ఇక్కడికి రీచ్ అయినామంటే ఆల్మోస్ట్ మనం వచ్చేసినట్టే అనమాట హైదరాబాద్కి. ఇంక ఈ దగ్గరలోనే మనకి ట్యాంక్ బండ్ అన్నీ కనిపించేస్తాయి చూడండి, ఇదే అండి ట్యాంక్ బండ్ చూడండి. మేమైతే దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే మాకు అర్జెంట్గా వెళ్ళి దర్శనం చేసుకోలేదు, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుంది, మళ్ళీ వీకెండ్స్ కదా, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, రష్ ఉంటుంది అని చెప్పేసి మేమైతే స్టాప్ అయితే చేయకుండా జస్ట్ అట్లా ఒక చిన్న క్లిప్ తీసేసి అయితే నేనైతే స్టార్ట్ అయితే వెళ్ళిపోయినాం అనమాట. వెళ్ళిపోయి చూడండి ఇంకా పార్కింగ్ ప్లేస్ అయితే ఇక్కడ ఇచ్చినారనమాట. చూడండి ఎన్ని వెహికల్స్ వచ్చినాయంటే అన్ని వెహికల్స్ చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా టుమారో ఇంకా ఎక్కువ ఉంటాయి, మేబీ సండే. మేమైతే సాటర్డే పోయినాం. ఇదే ప్రసాద్ ఐమాక్స్ మీకు చూస్తుంటారు చాలా మూవీస్లో కానీ చాలా మంది చెప్తారు ప్రసాద్ ఐమాక్స్కి వెళ్ళాలరా మంచిగా ఉంటుంది అని చెప్పేసి, ఇదే అనమాట అది. సో చూడండి నాకైతే మంచిగా అనిపించింది. ఇక్కడైతే స్టార్టింగ్ ఉంటే ఇంకా మనం ఇంటి దగ్గర జాతరలు ఎట్లుంటాయి అట్లున్నాయని, అంటే స్ట్రీట్లో మొత్తం అంగళ్ళే అన్నమాట, బొమ్మల అంగళ్ళు. ఇటు చూడండి జాతకాలు చెప్పి ఇంత ఏజ్ వచ్చిన వాళ్ళు కూడా అంటే ఆల్మోస్ట్ 20-22 ఇయర్స్ ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు కూడా జాతకాలు చెప్పించుకున్నారు, అంటే చిలక జ్యోతిష్యం అనమాట. సో ఇప్పుడు కూడా ఇంకా నమ్ముతారంటే చాలా గ్రేట్ అనమాట. ఈ స్ట్రీట్లో నుండి వెళ్తుంటే అన్ని బొమ్మలు, ఈ కోన్స్ పెట్టుకుంటారు అలాంటివి, ఐస్ క్రీమ్స్ అన్నీ మన ఇంటి దగ్గర ఏమన్నా అమ్మవారి జాతరలు జరుగుతాయి అలా అయితే పెట్టినారనమాట. స్ట్రీట్ మొత్తం అవే ఉన్నాయన్నమాట. సో మనమైతే మొత్తానికి అయితే చిన్నగా అన్నీ చూసుకుంటూ క్లిప్స్ అయితే తీసుకుంటూ అయితే మనమైతే రీచ్ అవుతున్నాం అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయంటే అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి టెడ్డీ బేర్స్ అంట, డాల్స్ అంట, ఫుడ్ స్టాల్స్ అంట, చాలా అంటే చాలా రకం. అది కాక ఎక్కువ మంది వచ్చారనమాట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని కూడా నేను అనుకోలేదు. చాలామంది అయితే వచ్చేసినారనమాట. మనం క్యూలో వెళ్ళి దర్శనం చేసుకోవడానికి కూడా చాలా రూట్ అయితే పెట్టినారు. అప్పుడైతే డైరెక్ట్ ఉండే, ఇప్పుడైతే ఇంకా కొన్ని స్ట్రీట్లో ఉంటే ఆ స్ట్రీట్లోకి వెళ్ళి ఈ స్ట్రీట్లోకి వెళ్ళేసి పెట్టినారనమాట. ఎందుకంటే క్రౌడ్ వస్తున్నారు కాబట్టి, ఎక్కువ మంది జనాలు వస్తున్నారు కాబట్టి అందరికీ కనిపించాలి కాబట్టి ఒకేసారి వదిలితే బాగుండని చెప్పి ఈ స్ట్రీట్లో ఉంటే ఆ స్ట్రీట్కి, ఆ స్ట్రీట్లో ఉంటే మెయిన్ స్ట్రీట్లకి అట్లయితే పెట్టేసినారు. మొత్తానికి అయితే ఈ మనం వెళ్ళే దారిలో ఈ అమ్మవారి గుడి కూడా ఉంది. దీని బ్యాక్ సైడే అనమాట ఖైరతాబాద్ది విగ్రహం అనేది ఉండేది. సో మనమైతే నిదానంగా అయితే క్యూలో అయితే చూడండి, అక్కడ నుండే కనిపిస్తుంది. నేను ఆల్మోస్ట్ తీయడానికి ట్రై చేస్తున్నా ఇక్కడ నుండే, బట్ కనిపించట్లేదు. కొంచెం దగ్గరికి వెళ్తే కనిపిస్తుంది. ఆ పిల్లాడైతే మనల్ని చూస్తున్నాడు, మనం వీడియో ఏమో తీస్తున్నాం అని చెప్పేసి. సో మొత్తానికైతే మన బడా గణేషుడు అయితే అక్కడ కనిపిస్తారు చూడండి. నేను నుంచి చిన్నగా తీస్తున్నాను అనమాట లైట్గా. చాలా మంది వచ్చినారనమాట. అట్లా ఈ సేవ చేసి దేవుడికి సేవ చేసుకునే వాళ్ళు కూడా వచ్చినారనమాట. సో వాళ్ళు కూడా అయితే వాళ్ళకైతే కొంచెం ఫ్రీ అంటే దగ్గర దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేయించుకునే దానికి. అది కాక అక్కడ లోకల్ కమిటీ మెంబర్స్ ఎవరైనా ఉంటే మాత్రం దేవుడి దగ్గర వరకు తీసుకెళ్తున్నారు. అది కాక మనం ఏమన్నా డబ్బులు దేవుడికి సమర్పించుకోవాలంటే కూడా చెప్పి నేమ్ చెప్తే అట్లీస్ట్ 1 రూపీ కూడా సింగిల్ ఇస్తున్నారనమాట. ప్రతి ఒక్కరికైతే సింగిల్ రూపీ ఇచ్చిన వాళ్ళు కూడా పేరు మెన్షన్ చేసి మరీ చెప్తున్నారు దేవుడికి ఇచ్చినారు వీళ్ళు అని చెప్పి. చూడండి మన బడా గణేషుడు అయితే చూడు చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. నేనైతే ఫస్ట్ టైం అనమాట దేవుడిని ఇంత దగ్గర నుండి చూడడం కూడా, అది బడా గణేషుడిని. సో నాకైతే చాలా అంటే చాలా నచ్చింది అనమాట. చాలా వైబ్స్. అట్లీస్ట్ అయితే అక్కడైతే గేట్ అయితే పెట్టేసినారనమాట. లోకల్ వాళ్ళని దేవుడు అది సేవ చేసే వాళ్ళని తప్పనించి ఎవరిని లోపలికి అలౌ చేయట్లేదు అనమాట. వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రమే దేవుడి దగ్గరికి తీసుకెళ్తున్నారు. మిగతా వాళ్ళని ఎవరిని అయితే తీసుకెళ్ళట్లేదు. సో మనకైతే దగ్గర నుండి బాగా కనిపించేసి నేను కూడా కొంచెం వీడియోస్ తీసుకుని క్లిప్స్ అయితే తీసుకుని నాకైతే మంచిగా అనిపించేసింది అనమాట ఈ వీడియో. నేను చూడండి ఈ వీడియో అయితే చాలా వరకు బాగా వచ్చిందనమాట. మ్యాక్స్ మన వ్యూవర్స్ అందరూ చూస్తారని చెప్పి నేను ఈ వీడియో తీసి యూట్యూబ్లో అయితే పోస్ట్ చేయడానికి మెయిన్ కారణము. చూడండి మీరైతే దగ్గరలో ఉండలేకపోతే మాత్రం మన వీడియోలో అయితే బాగా కనిపిస్తుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి, చూడండి, వెళ్ళి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడైతే మంచిగా అనిపించేసిందని నాకైతే ఒక 5 మినిట్స్ అయితే పీస్ఫుల్గా మంచిగా అందరూ క్రౌడ్కి బాగా అనిపించేసింది. చూడండి మీరైతే పక్కా హైదరాబాద్లో ఉంటే పక్కా విజిట్ చేయండి ఖైరతాబాద్ గణేష్. బట్ మాత్రం వీకెండ్ డేస్లో అయితే పోకండి, ఎందుకంటే వీక్ డేస్లోనే పోండి. వీకెండ్ అయితే చాలా కష్టం అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.